So happy birthday.
Thank you, thank you, thank you, thank you so much.
ఎట్లా పెట్టారు?
Tissue paper
ఇస్తారు శర్మజీ, హ్యాపీ కదా?
थोड़ा cream cream. Thank you, thank you Sharma.
Thank you.
కొంచెం క్రీమ్. Thank you sir.
మీరు
మా సెకండ్ హీరోయిన్ గారు రండి.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మా దీక్ష hero Kiran birthday. Wish you happy birthday to you hero గారు.
Thanks అన్న, thank you very much, thank you very much
వంద వంద సంవత్సరాలు ఇలాంటి బర్త్డేలు జరుపుకొని బ్రహ్మాండంగా ఉంటే పెద్ద హీరో కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అన్న. Thanks అన్న, thank you అన్న, thank you very much. Me blessing ఎప్పుడు ఇలా ఉండాలన్న.
హండ్రెడ్ పర్సెంట్ hero మంచి అంటే ఒక మనకు శ్రీహరి పోయిన లోటును తీర్చగలే బాడీ మెయింటైన్ చేస్తున్న మా హీరో గారు దీక్షలో మంచి ఫైట్ సీన్స్ కానీ ఒక భీముడి గెటప్లో ఒక మంచి ఫైట్ చేస్తున్నారు.
Thank you
ఇప్పుడు ఆ సినిమా చేస్తున్న సందర్భంగా ఇంకా కంప్లీట్ మేము రిలీజ్ కాబోతుంది. దాని సందర్భంగా ఇలా మా దగ్గర తెలంగాణ ఫిలిం ఛాంబర్లో ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ మా అసోసియేషన్కి కాబట్టి వారి బర్త్డేని మేము ఘనంగా అంత సంతోషంగా జరుపుకుంటున్నాం.
మా thank you అన్న.
చాలా చాలా సంతోషం. దీంట్లో మా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రోహిత్ శర్మ గారు జమ్మూ కాశ్మీర్ నుండి వస్తున్నారు, వచ్చారు. వారు కూడా దీక్షలో one of the character, negative character చేస్తున్నాడు వారు. అలాగే మా సతీష్, ఇంకా చాలామంది స్టాఫ్ వాళ్ళందరికీ, మా తులసి స్టాఫ్ గారికి అందరికీ, మా కిరణ్ గారికి శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన మీ అందరికీ చాలా thanks. తర్వాత కిరణ్ ఏంటంటే ఒక మంచి వ్యక్తి వ్యక్తిత్వం ఉన్న మనస్సు మనిషి. వారికి డెఫినెట్గా అంటే ప్రతి మనిషికి అప్ అండ్ డౌన్స్ అనేటివి ఉంటాయి జీవితంలో, ప్రతి మనిషికి అది తెలుసు. కాకపోతే ఏంటంటే వారు ఎప్పుడూ ఒకే రకంగా అప్ అయినా డౌన్ అయినా ఒకే రకంగా ఉండే వ్యక్తిత్వం ఉన్నవారు. కాబట్టి డెఫినెట్గా ఇండస్ట్రీలో ఒక మంచి హీరోగా నిలబడతారని నాకు నమ్మకం ఉంది. అంటే మనిషికి ఏంటంటే ఈగో అనేది రావద్దు ఎప్పుడు. ఈగో లేకుండా ఉండే వ్యక్తి మా కిరణ్. నువ్వు ఎప్పుడైనా మాట్లాడు, ఎప్పుడైనా అర్ధరాత్రి ఫోన్ చేయి, పర్ఫెక్ట్గా మాట్లాడతాడు, పర్ఫెక్ట్గా చెప్తాడు. అంటే అలాంటి వారికి డెఫినెట్గా భగవంతుడు కూడా సపోర్ట్ చేస్తాడు, సహకరిస్తాడు. సహకరించాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఒక పది మందికి సపోర్ట్ చేసే వ్యక్తి కానీ ఏదో మనం తీసుకొని చేయాలనే ఉద్దేశం లేదు. ఎందుకంటే ఆయన ఫ్యామిలీగానే మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్న మనిషి వారు. వాళ్ళ నాన్నగారు కూడా మంచి వ్యక్తిత్వం ఉన్నవారు. కాబట్టి తప్పకుండా ఇలాంటి వ్యక్తులు ఇండస్ట్రీకి వస్తే ఏంటంటే చాలామందికి మంచి జరుగుతుంది. తప్పకుండా మా కిరణ్ పెద్ద హీరో కావాలి, మా సినిమా పెద్ద హిట్ కావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మా కిరణ్ బర్త్డే మేము మా తెలంగాణ ఫిలిం ఛాంబర్లో మా టీమా వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నా. తప్పకుండా ప్రతి సంవత్సరం ఇలాగే మీ పుట్టినరోజులు మేము చేయాలని కోరుకుంటూ బాగా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్న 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 thank you.
మరొకసారి అందరికీ thank you, నమస్తే.
అందరికీ నమస్కారం అండి. నేను మీ కిరణ్, తెలంగాణ మా వర్కింగ్ ప్రెసిడెంట్. నేను ఇప్పుడు ఇండస్ట్రీలో ఇంత ఎత్తు ఎదిగి ఇలా ఉన్నానంటే రీజన్ మా అన్న రామకృష్ణ అన్న, నాకు దేవుడు ఇచ్చిన బ్రదర్, నాకు ఇండస్ట్రీలో ఒక ఫాదర్ లాగా. నే నేను కష్టపడి చిన్న చిన్న క్యారెక్టర్ చేసుకుంటూ తర్వాత విలన్గా వచ్చి ఇప్పుడు హీరోగా ఒక పాన్ ఇండియా ఫిలిం కూడా చేస్తున్నాను. మన దీక్ష కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ కబడ్డీ జట్ అని అది సిక్స్టీన్ లాంగ్వేజెస్లో ప్లాన్ చేస్తున్నారు అన్నయ్య, దాంట్లో కూడా మెయిన్ లీడ్ చేస్తున్నాను. చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది ఆ విషయంలో. తర్వాత అన్నగారు గైడ్ లైన్స్లో నేనే కాదు, ఎంతోమంది చిన్న చిన్న ఆర్టిస్టుల నుంచి పెద్ద పెద్ద ఆర్టిస్టులు అయినా ఉన్నారు. ఉదయ్ కిరణ్ గారు కావచ్చు, ఒక రవితేజ గారు కావచ్చు, ఒక కృష్ణ గారు కావచ్చు, వారిని డైరెక్ట్ చేసిన వ్యక్తి ఆయన నా గురించి చెప్తున్నారు. నా నేను ఆయన ముందంతా వన్ పర్సెంట్ కూడా కాదు. ఆయన సినిమాకి చేసిన సేవ అట్లాంటి ఇట్లాంటిది కాదు. ఆయన తలుచుకుంటే ఒక క్యాబినెట్ మినిస్టర్ హోదాలో ఉండేవారు. కానీ ఆయన సినిమానే ప్రపంచంలాగా భావించి ఆయన బిజినెస్ చేయాలంటే వంద బిజినెస్లు ఉన్నాయి, అవి కూడా కాదు. సేమ్ నన్ను నేను చూసుకుంటున్నాను ఆయనలో. డబ్బు అనేది ఇవాళ ఉంటుంది, రేపు వెళ్ళిపోతుంది. జననం సహజం, మరణం సహజం, చరిత్ర లిఖితం. చరిత్ర సృష్టించడానికి మేము ఈ ఈ సినిమా అనే ఒక దీక్షలో ఉన్నాం. ఖచ్చితంగా అందరం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. పుట్టేటప్పుడు ఏడుస్తాం, చనిపోయేటప్పుడు ఏడుస్తాం, మనం అనేది నిరూపించుకోవడానికి ఏడుస్తాం అని బాధపడతాం. బాధ అంటారు, బాధ కాదు, మేము అదంతా ఆ బాధను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం అన్నారు. ఒడిదొడుగులు ఉంటాయని, ఒడిదొడుగులు లేని మనిషి జీవితమే కాదు, ఏ ప్రాణి జీవితం కాదు. కానీ మేము దాని కష్టాన్ని కూడా హ్యాపీగా welcome చెప్తూ మాకంటూ ఒక చరిత్ర తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ని సృష్టిస్తామని ఘంటాపదంగా చెప్తున్నాను. Thanks, thanks నమస్కారం.
dialogue కూడా చెప్పు, డైలాగ్ చెప్పు, దీక్ష డైలాగ్ చెప్పు.
ఏదైనా దీక్ష దీక్షలో సింగిల్ టేక్ డైలాగ్ శివసహస్రనామం మీద అన్నగారు ఒక భీముడు గెటప్లో చాలా మంచి సీన్. ఓకే. శివో మహేశ్వర శంభు పినాకి శశిశేఖర వామదేవ విరూపాక్ష కపర్దిని లలోహిత కవచి కఠోర పురాంతక వృషాంకో వృషభరుడు భస్మోర్దులిత విగ్రహ సామప్రియ స్వరమయ త్రయీ మూర్తి రణేశ్వర సర్వజ్ఞ పరమాత్మ శాసము సూర్యాగ్నిలోచన హవిర్యజ్ఞమయ సోమ పంచవక్త సదాశివ విశ్వేశ్వర వీరభద్ర గణనాథ ప్రజాపతి హిరణ్యరేతో దుర్దుషో గిరీశో గిరీశో నగ భుజంగ భూషణో భర్గో గిరిధన్వ గిరిప్రియాయ కృత్తివాసాపురారాతిర్ భగవాన్ ప్రమదాధిప మృత్యుంజయ సూక్ష్మతను జగద్వాపి జగద్గురు వ్యోమకేశో మహాసేన జనకశ్చారు విక్రమ రుద్రోభూత పదేస్థాన దిగంబర అష్టమూర్తిరనేకాత్మ సాత్విక శుద్ధ విగ్రహ శాశ్వత కండ పరశురజ పాశ విమోచక మృడ పశుపతిర్దేవో మహాదేవో వ్యాయో హరి పుషదంత విద విగ్రోదాక్ష ధ్వర హరో హర భగనేత్ర విదవ్యక్త సహస్రాక్ష సహస్రపాత్ అపవర్గ ప్రదోనంత సర్గ పరమేశ్వర ఏవం శ్రీ శంభుదేవస్య నామ్నామ స్తోత్రం శతం శ్రీ శివాష్టోత్తర శతనామ స్తోత్రం సమాప్తం. ఓం నమ శివాయ. నేను single
Super dialogue.
Thank you thank you thank you thank you
ఈ డైలాగ్లో cinema అంతా అదిరిపోయే డైలాగ్ అది. వన్ మినిట్ డైలాగ్, ఇక్కడ కూడా ఆగకుండా బ్రహ్మాండంగా చేసిన సినిమా ఇది. ఆయనకు ఇక కంఠస్థం అయిపోయింది.
thank you అన్న, thank you,
చాలా బాగా చెప్పాడు. సినిమా కూడా సూపర్గా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. నీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది భాయ్ సాబ్, తప్పకుండా బాగుంటుంది.
thanks అన్న. మీ బ్లెస్సింగ్ ఎప్పుడు ఉండాలి మీ మీ గురించి పరిగెత్తుకుంటూ వచ్చిన అన్న అన్న బ్లెస్సింగ్స్ కోసం.
Thank you, thank you. आप बात करो, इंट्रोडक्शन बोलो.
क्या बात So thank you so much, uh, and thank you so much, and happy birthday again. And uh, thank you so much, Rama sir, uh, for give me best opportunity.
Thank you thank you.
Uh, movie Diksha as it a lead role, uh, lead role. Uh, so I am from Jammu and Kashmir, from uh, negative role in Diksha.
Negative role.
So thank you so much, Rama sir. Thank you so much.
Thank you.
Maybe some languages issues. Uh, <laughs> I will.
सीखना है.
<laughs> Yes, बिल्कुल जरूर सीखेंगे जल्दी से जल्दी <laughs> सीखना है।
सीखना पड़ता है। One two three four A B C D.
Thank you,
Yes, I will do by heart.
All the best, all the best.
<laughs>
Thank you.
thank you. మాడదా?
నేనేం మాట్లాడను.